Praise the Lord everyone. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ భూమి మీద నెఫీలీయుల ఆవిర్భావం, జలప్రళయమునకు ముందు నెఫీలీయులు అనేది మనము పోయిన వీడియోలో చూసాము. ఈ వీడియోలో ఈ భూమి మీద నెఫీలీయుల కొనసాగింపు, అదేవిధంగా దానికి మనం మరొక పేరు ఏంటంటే జలప్రళయము తర్వాత నెఫీలీయులు, అది చూస్తూ ఉన్నామన్నమాట. సరే బ్రదర్, మీరు బాగానే చెప్పారు, కానీ జలప్రళయములకు ముందు నెఫీలీయులు అంటే అది బైబిల్లో ఉన్నది. అండ్ మనకు ఆదికాండం 6వ అధ్యాయంలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. కానీ జలప్రళయం అయిపోయిన తర్వాత ఉన్న ఒకటే ఒక కుటుంబం నోవాహు కుటుంబం. ఆ నోవాహు కుటుంబం నుండే ఇన్ని రకాల మనుషులు వచ్చారు. మరి నెఫీలీయుల కొనసాగింపు ఎలా జరిగింది బ్రదర్ అని మీరు గనక నన్ను అడిగితే, దానికి నేను మీకు ఇచ్చే కొన్ని రిఫరెన్సెస్ మీ కళ్ళ ముందే ఉంచుతాను, మీరే పరిశీలించండి. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 33వ వచనం. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమి. ఇక్కడ చెప్తున్న వాక్యం ఏంటంటే, నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. నెఫీలీయులు అంటే ఏంటంటే ఉన్నత దేహులు, అదేవిధంగా ఒక 10 మందిని ఈజీగా కొట్టి వేసేంత శక్తి వారి లోపల ఉంటుందన్నమాట. వారే నెఫీలీయులు. అంతే కదా, వాక్యం అదే అంటుంది కదా. నెఫీలీయులు అంటే ఉన్నత దేహులు, అంటే ఎక్కువైన బలము కలవారు. ఇప్పుడు మనం డబ్ల్యూడబ్ల్యూ చూస్తారు, చాలామంది చూసే ఉంటారు. సో అందులో ఎలా ఉంటారు వాళ్ళు? కండలు తిరిగిన యోధుల్లాగా ఎలా ఉంటారు? ఈ రోజుల్లో సినిమాలో చూపించేదంతా అప్పుడు నెఫీలీయులు డైరెక్ట్గానే చేసేసారు. ఇలా ఒక్కటి డాష్ ఇస్తే కథ, వాడు ఎక్కడో పడతాడు పోయి. ఈ విధంగా నెఫీలీయులు అంటే బలాత్కారము చెయ్యగలిగినంత బలం వారి లోపట ఉంటుంది. అది వారు తినే ఫుడ్ని బట్టి కావచ్చు, లేకపోతే వారు ఉన్న క్లైమేట్ని బట్టి కావచ్చు, రకరకాల జీన్స్ వల్ల, రకరకాల చేంజెస్ వల్ల వారి యొక్క బాడీ ఆ విధంగా మారిపోతుంది. మెయిన్గా మనం గమనించే విషయం ఏంటంటే, ఇక్కడ ఈ జలప్రలయానికి ముందు నెఫీలీయులైనా, జలప్రలయం తర్వాత నెఫీలీయులైనా సరే దేవుని చేత శపించబడ్డ వంశాలు మాత్రమే ఆ విధంగా తయారయ్యారు. బలాత్కారం చేయడానికి, దౌర్జన్యం చేయడానికి, వారి బలము చూపించుకోవడానికి, వారి యొక్క గర్వాన్ని చూపించుకోవడానికి దేవుని చేత శపించబడిన వారు మాత్రమే ఆ విధంగా తయారయ్యారు. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ జలప్రలయానికి ముందు కయీను సంతానం వారు ఆ విధంగా తయారయ్యారు, దేవుని చేత శపించబడి. తర్వాత ఇప్పుడు ఎవరు ఉన్నారు ఆ విధంగా చూస్తే కనుక మనం అనాకు వంశీయులు, అనాకు వంశపు వారు నెఫీలీయులుగా పిలువబడుతూ ఉన్నారు. అందుకే అంటున్నారు ఇక్కడ, మా దృష్టికి మేము మిడతల వలె ఉన్నాం, వాళ్ళేమో ఆజానుబాహులు, మేమేమో మిడతల్లాగా ఉన్నాం వారి క్రింద. వారి దృష్టికి కూడా మేము అట్నే ఉన్నాం. వాళ్ళేమో ఆకాశం అంత ఎత్తు నుండి మమ్మల్ని చూస్తున్నట్టుంది, మేమేమో చీమలాగా వాళ్ళని చూస్తున్నట్టుంది అన్నట్టుగా వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో వచనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 10వ వచనంలో, పూర్వకాలమున ఏమీయులను వారు ఆరు దేశములో నివసించిరి, వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు, వారును అనాకీయుల వలె రెఫాయీయులుగా ఎంచబడిన వారు. ఇప్పుడు నెఫీలీయులను ఏమని పిలిచారు? అనాకు వంశపు వారు అనాకీయులు అని పిలిచారు. అయితే ఏమీయులను వారిని కూడా ఒక పేరు పెట్టి పిలిచారు, అదే రెఫాయీయులు. రెఫాయీయులు. ఈ రెఫాయీయులు అనేవారు కూడా అనాకీయుల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు అట. అర్థమవుతుందా? ఇప్పుడు నెఫీలీయులు అంటే ఎవరు? ఉన్నత దేహం కలిగి బలవంతమైన జనం వాళ్ళు, ఒక సమూహం వాళ్ళు, ఒక జాతి వాళ్ళు. అర్థమవుతుంది అనుకుంటా ప్రియమైన దేవుని బిడ్డలారా. సో అదే ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 20వ వచనం చూసినప్పుడు, అదియు రెఫాయీయుల దేశమని ఎంచబడుచున్నది, పూర్వమందు రెఫాయీయులు అందులో నివసించిరి, అమ్మోనీయులు వారిని జుంజుమీయులందురు. అమ్మోనీయులు ఒక పేరు పెట్టుకున్నారు, వాళ్ళకేమని? జుంజుమీయులు అని ఒక పేరు పెట్టుకున్నారు. 21వ వచనం చూడండి, అదే ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 21. వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు. అయితే యెహోవా అమ్మోనీయుల ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెను గనుక అమ్మోనీయులు వారి దేశమును స్వాధీనపరుచుకొని వారి చోట నివసించిరి. ఇప్పుడు ఈ అనాకీయుల వలె ఉన్నత దేహులు, బలవంతులైన బహుజనులు ఎవరు? రెఫాయీయులు. ఇప్పుడు రెండు రకాల వంశాలు ఉన్నాయి ఇక్కడ. అనాకీయులు ఒకరు, రెఫాయీయులు ఒకరు. ఈ రెండు కూడా దేనికి సంబంధించినవి, దేని మూలాధారం నుండి వచ్చినవి అంటే నెఫీలీయుల మూలాధారం నుండి వచ్చినవే. అర్థమవుతున్నాయా? కాబట్టి ద్వితీయోపదేశకాండం చూడండి, ఇంకా ఈ రెఫాయీయులలో నుండి వచ్చినటువంటి ఈ రాజులు కానీ ఆ వ్యక్తులు కానీ ఎలా ఉన్నారో ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 11వ వచనం. రెఫాయీయులలో బాషాను రాజైన ఓగు మాత్రము మిగిలెను, అతని మంచము ఇనుప మంచం. ఏ మంచం? ఇనుప మంచం. ఇప్పుడు మన కట్టెల మంచం ఇట్లా ఉంటాయి కదా, కానీ అతనికి మాత్రం ఇనుప మంచం ఉండేది. అది అమ్మోనీయుల రబ్బాలోనున్నది కదా, దాని పొడుగు మనుష్యుని మూరతో 9 మూరలు, దాని వెడల్పు 4 మూరలు. ఒక్కనికే.
ఎందుకు ఇంత స్పష్టంగా రాయించాడు దేవుడు ఆయన గురించి అంటే, అతను వచ్చిన వంశం మామూలుది కాదు, అది నెఫీలీయులకు సంబంధించినటువంటిది, అది నెఫీలీయుల జాతిలో నుండి వచ్చినది. అందుకే రాశాడు, అతని మంచం ఇనుప మంచం, అదేవిధంగా 9 మూరలు ఉంటుంది పొడుగు, 4 మూరలు వెడల్పు ఉంటుంది. ఒక్కనికి అతను ఎంత బలంగా ఉంటాడో, ఎంత ఉన్నత దేహం కలిగి ఉంటాడో ఒకసారి ఆలోచించండి. మరి నెఫీలీయులు అంటే ఊరికేనా? దేవదూతలు కాదు. నెఫీలీయులు అనగానే దేవదూతల ద్వారా పుట్టిన వాళ్ళు అనుకుంటారు, కానీ దేవదూతల ద్వారా పుట్టిన వారు కాదు. వాళ్ళు మనిషి జాతే, కానీ వాళ్ళు ఎదిగిన విధానం అలా ఉంది. మీరు ముందు వీడియో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇతను ఒక వ్యక్తి, ఓగు అనేటువంటి ఒక వ్యక్తి. తర్వాత ఇంకో వ్యక్తిని చూద్దాం మనం. 2వ సమూయేలు 21వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు రెఫాయీయుల సంతతి వాడగు ఇష్బిబేనోబు అను ఒకడు ఉండెను. అతడు ధరించియున్న ఖడ్గము క్రొత్తది, వాని ఈటె 300 తులముల ఎత్తు ఇత్తడి గలది. నేను దావీదును చంపెదనని అతడు చెప్పి ఉండెను. చూడండి, ఇక్కడ వాని ఈటె ఎంత పెద్దదని చెప్తూ ఉన్నారు. ఇక్కడ 300 తులముల ఎత్తు ఇత్తడి గలది. 300 తులముల ఎత్తు ఇత్తడి గలది. ఎంత బరువు ఉన్నదో చూడండి ఒకసారి ఆ ఈటె. అసలు మన సాధారణమైన మనుష్యులు, నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఎవరూ కూడా మొయ్యలేనంత పెద్దది అది ఆ ఈటె. అలాంటిది అతను పట్టుకొని ఉన్నాడంటే ఇంకా అతను ఎంత ఉన్నతమైన దేహాన్ని కలిగి ఉండాలో ఆలోచించండి. వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చారు? వీళ్ళ బీజం ఎక్కడ పడ్డది అంటే అది నెఫీలీయుల సంతానం నుండి పడ్డదే. కాబట్టి ఆ జీన్స్ అలా వచ్చేస్తూ ఉన్నాయి వారికి. చూడండి ఇక్కడ 2వ సమూయేలు 21వ అధ్యాయము 18వ వచనం. అటు తరువాత ఫిలిష్తీయులతో గోబు దగ్గర మరలా యుద్ధము జరగగా హూషాతీయుడైన సిబ్బేకై రెఫాయీయుల సంతతివాడగు సఫూను చంపెను. మూడో వ్యక్తి రెఫాయీయుల వంశం నుంచి వచ్చిన వాళ్ళు. 2వ సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం చూడండి. తరువాత గోబు దగ్గర, ఇదే కదా మనం చూసుకుంది, ఓకే, అది పైన ఇది కింద, ఓకే. 2వ సమూయేలు 21:19 వచనం. తరువాత గోబు దగ్గర ఫిలిష్తీయులతో ఇంకొకసారి యుద్ధము జరగగా అక్కడ బెత్లెహేమీయుడైన యహారేయేరీగీము కుమారుడగు ఎల్హానాను గిత్తీయుడైన గొల్యాతు సహోదరుడి చంపెను. ఎల్హానాను అనే వ్యక్తి గొల్యాతు యొక్క సహోదరుణ్ణి చంపెను. వాని ఈటె కర్ర నేతగాని దోనె అంత గొప్పది. వాని ఈటె కర్ర ఎంత పెద్దది, నేతగాని దోనె అంత గొప్పదిగా చెప్తూ ఉన్నాడు.
రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం 20వ వచనం చూడండి. ఇంకొక యుద్ధము గాతు దగ్గర జరిగెను. అక్కడ మంచి ఎత్తరి ఒకడుండెను. ఒక్కొక్క చేతికి 6 వ్రేళ్ళును 24 వ్రేళ్ళు అతనికి ఉండెను. అతడు రెఫాయీయుల సంతతివాడు. ఈ రెఫాయీయుల వంశం కానీ అనాకీయుల వంశము కానీ చూడండి ఎలా ఉన్నాయో. 300 తులముల ఎత్తుగల ఇత్తడి ఎత్తుగల కత్తి ఒకరు పట్టుకున్నారు, ఈటె ఒకరు పట్టుకున్నారు. అసలు ఇతనికి చూడండి ఇంకా 6 వ్రేళ్ళు ఉన్నాయట. ఒక్కో చేతికి 6 వ్రేళ్ళు, మొత్తం 24 వేళ్ళు. 4 రెండు కాళ్ళకు 6 6 12, రెండు చేతులకు 6 6 12, 24 వ్రేళ్ళు ఈ వ్యక్తికి ఉన్నాయి. చూడండి మీకు వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళు అసలు జలప్రలయం తర్వాత ఉన్నారా లేదా అనేది మీకు అర్థమవడానికి నేను ఈ రెఫరెన్సెస్ అన్నీ చూపిస్తున్నాను. రెండవ సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 22వ వచనం చూడండి. ఈ నలుగురును గాతులోనున్న రెఫాయీయుల సంతతి వారై దావీదు వలనను అతని సేవకుల వలనను హతులైరి. వీరిని చంపటానికి దేవుడు అభిషేకించినటువంటి ఒక వ్యక్తిని దేవుడు లేపాడు. అతని పేరే దావీదు. దావీదు వలనను అతని సేవకుల వలనను ఈ నలుగురు రెఫాయీయుల వంశము వారు, వీరిని దేవుడు సంహరించాడు. ఈ బలాత్కారము చేయగలిగినంత బలమున్న వారిని దేవుడు తన ఆత్మ ద్వారా లేపినటువంటి ఒక దావీదు వలన, వారి సేవకుల వలన వారిని హతం చేశాడనమాట. కాబట్టి గమనించండి. అయితే మరి ఈ అనాకీయుల వంశము కానీ ఈ రెఫాయీయుల వంశము కానీ ఎక్కడి నుండి వచ్చాయి? వీటికి మూలాధారము ఇప్పుడు నోవాహుకు ముగ్గురు కొడుకులు, షేము, హాము, యాపేతు. షేము, హాము, యాపేతు, వీరి ముగ్గురు నుండే కదా ఈ ప్రపంచమంతా కూడా విస్తరించింది. సో ఈ షేము, హాము, యాపేతుల వాళ్ళలో ఎవరి వంశము వీరిది అని మీరు అడిగితే కనుక వాక్యం చూద్దాం మనం. ఆదికాండము 9వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడైయుండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. తన తండ్రి వస్త్రహీనుడై ఉన్నాడు, బయట తన ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వారికి చెప్పాడు. ఎవరు? హాము. అదే ఆదికాండం 9:23 చూసినప్పుడు, అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తన ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. మొత్తం తను న్యూడుగా పడుకొని ఉన్నాడు.
నోవాహు ఎలాంటి వస్త్రం కూడా తన ఒంటి మీద లేదు. అలాంటి సమయంలో హాము తన తండ్రిని చూశాడు. చూసినవాడు తన అన్నదమ్ములకు వెళ్ళి చెప్పాడు. సో వాళ్ళు తమ తండ్రిని చూడకుండానే ఇలా వెనక సైడ్ అని వస్తూ వస్తూ తమ తండ్రి మీద వస్త్రాలు కప్పారు. అదే ఆదికాండం 9వ అధ్యాయం 24లో, అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని, తన చిన్న కుమారుడు చేసిన దానినా చూసిన దానినా, చేసిన దానిని తెలుసుకొని తన కుమారుణ్ణి శపించాడు. ఎవరిని? హాముని, హాము కుమారుణ్ణి అంటే కనానుని. ఇప్పుడు ఈ హాము శపించబడిన వాడైండు. హాము ఏమైండు? శపించబడిన వాడైండు. ఆదికాండం 10వ అధ్యాయం 6లో హాము కుమారులు కూషు, మిస్రయీము, పూతు, కనాను అనువారు. హాముకి నలుగురు కుమారులు కూషు, మిస్రయీము, పూతు, కనాను అనువారు. అదే ఆదికాండం 10:8లో కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయ్యుండుటకు ఆరంభించెను. ఇక్కడ గమనించండి, ఈ హాము సంతానం నుండి వచ్చిన వాళ్ళు బలంగా ఎదుగుతున్నారు. ఒక విషయం గమనించాలి మీరు. వాళ్ళ యొక్క దేహాన్ని కానీ వారి ఆలోచనలు కానీ, ఒకరిని కొడదామంటే కొడదాం, చంపేద్దామంటే చంపేద్దాం, ఒకటి అంతే. ఇంకా ఈ లోక సంబంధమైన విషయాల మీద బలమైన దృష్టి పెట్టి దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయేటట్టుగా వారి ఎదుగుదల జరుగుతుంది. ఇక్కడ గమనించండి, నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి ఉండుటకు ఆరంభించెను. 9వ వచనంలో, అదే ఆదికాండం 10:9లో, అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. ఆదికాండం 10:10లో షీనారు దేశములోని బాబేలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. నిమ్రోదు రాజ్య స్థాపన చేస్తూ ఉన్నాడు. 11వ వచనంలో ఆ దేశంలో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినెవేను, రహోబోతీరును, కాలహును, నినెవేకును కాలహుకును మధ్యనున్న రేసేనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణం. సేమ్ కయీను దగ్గర జరుగుతున్నట్లే ఇక్కడ జరుగుతుంది. కయీను కూడా తనకు కొడుకు పుట్టిన తర్వాత హానోకు పేరు మీద ఒక ఊరు కట్టించాడు. ఎంత చూడండి, అతను కయీను కూడా శపించబడ్డవాడే. హాము కుమారులు కూడా శపించబడ్డ వంశంలో నుండే వస్తూ ఉన్నారు. వారి యొక్క మార్గాలు సరిచేసుకోవట్లేదు వీళ్ళు. వారి మార్గాలు సరిచేసుకోకుండా ఈ లోకమే శాశ్వతం అన్నట్టుగా మొత్తము కూడా ఈ లోకంలో నేను ఘనంగా ఉండాలి, గొప్పగా ఉండాలి, ఇండ్లు కట్టుకోవాలి, ఈ విధంగా నేను ఈ లోకాన్ని శాసించాలి, ఏలాలి అన్న ఒక అభిప్రాయంతో నేను ఏదంటే జరగాలి, నేను చెప్పిందే వేదం, నేను చెప్పింది వినకపోతే చంపేస్తా, ఒక క్రూరత్వాన్ని వారి యొక్క హృదయంలో నింపుకొని వాళ్ళు జీవిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. అదే ఆదికాండము 10వ అధ్యాయం 13వ వచనం చూసినప్పుడు, మిస్రయిము, లూదీయులు, అనామీయులను, లెహబీయులను, నఫ్తూయులను. ఇక్కడ చూడండి, ఎవరు? అనామీయులు అంటే అనాకు వంశము వారు, అనాకు వంశము వారు. సో వీరి నుండే అర్థమవుతుంది అనుకుంటే ఇప్పుడు హాము వంశపు నుండే నెఫీలీయులు అనేవారు బయలుదేరిర్రు. నెఫీలీయులు ఎక్కడి నుండి వచ్చారు జలప్రలయం తర్వాత అంటే హాము వంశములో నుండే. ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీకు అర్థమవుతున్నాయి అనుకుంటాను నా మాటలు. కూషు నిమ్రోదును కనెను. ఆ నిమ్రోదు అక్కడ నుండి ఏమైందంటే రకరకాల జాతుల వాళ్ళు, రకరకాల మనుషులుగా వారు బయటకు వచ్చారు. ఆదికాండం 10:13లో ఉంటుంది, అనామీయులను అని ఉంటుంది. ఇంకా చాలామందే ఉన్నారు. కాకపోతే ఈ అనామీయుల నుండే ఈ ఉన్నత దేహులు వీళ్ళు రావడం జరిగింది. 14వ వచనం చూడండి, ఆదికాండం 10:14. పత్రుసీయులను, కస్లూహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిస్తీయులు కస్లూహీయులలో నుండే వచ్చినవారు. ఫిలిస్తీయులు కూడా ఎక్కడి నుండి వచ్చారు? ఇదే వంశం నుండి వచ్చారు. హాము నుండే వీళ్ళందరూ కూడా వచ్చారు. ఈ హాము ఎవరు? తమ తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచినవాడు కాదు, తాను చేసిన దానిని బట్టి శపించాడు నోవాహు. మరి తను ఏం చేశాడనేది అది మీ ఊహకే వదిలేస్తున్నాను, ఆలోచించండి. అయితే ఇక్కడ గమనించినప్పుడు ఈ ఫిలిస్తీయులలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, అతనే గొల్యాతు. అతను కూడా గొప్ప శూరుడు. 1 సమూయేలు గ్రంథము 17:4 వచనంలో గాతువాడైన గొల్యాతు అను శూరుడొకడు ఫిలిస్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు 6 మూరల జానెడు ఎత్తు మనిషి. 6 మూరల జానెడు ఎత్తు మనిషి. ఒకసారి ఆలోచించండి, ఎంత హైటు, ఎంత పర్సనాలిటీ గొల్యాతుది. అలాంటి వారే కదా మరి బలాత్కారాన్ని చేయడానికి తెగించేది.
అందుకే అంటున్నాడు వాక్యంలో, భూమి మొత్తం కూడా బలాత్కారంతో నిండి ఉన్నది కనుక. ఏముంది, అలాంటి వాళ్ళని ఒక 10 మందిని పోగేసుకుని ఒక సమూహంగా ఏర్పడి బలాత్కారం చేస్తే ఎంతమంది కంట్రోల్ అవ్వరు వాళ్ళ చేతుల కింద. దేవుడు అందుకే వారిని చూసి బాధపడ్డాడు. అయ్యో, నేను ఇలాంటి వారిని సృష్టించింది, ఇలా తయారయ్యారేంటి వీళ్ళందరని. కాబట్టి ఇక్కడ ఆలోచించండి ఒకసారి. గొల్యాతు 6 మూరల జానెడు ఎత్తు మనిషి. 1 సమూయేలు 17వ అధ్యాయం 23లో అతడు వారితో మాట్లాడుచుండగా గాతు ఫిలిష్తీయుడైన గొల్యాతు అను శూరుడు ఫిలిష్తీయుల సైన్యములో నుండి వచ్చి పై చెప్పిన మాటల చొప్పున పలకగా దావీదు వినెను. ఫిలిష్తీయులలో నుండి వచ్చాడు గాతు ఫిలిష్తీయుడైన గొల్యాతు అను శూరుడు. గొల్యాతును ఒక శూరునిగా చెప్తూ ఉంది బైబిల్ ఇక్కడ. ఇంకేముంది, బలాత్కారం చేయరా వాళ్ళు? వాళ్ళే నెఫీలీయులంటే. ఇంకా నెఫీలీయులంటే వాళ్ళకేదో సపరేట్ పవర్స్ ఉండవు, వాళ్ళు మనుషులే. కాకపోతే సామాన్యమైన మనుషుల కంటే 2 రెట్లు ఎక్కువగా ఉంటారు వాళ్ళు. 1 సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 9వ వచనం చూడండి. యాజకుడు ఏలాలోయలో నీవు చంపిన గొల్యాతు అను ఫిలిష్తీయుని ఖడ్గమున్నది, అదిగో బట్టతో చుట్టబడి ఎఫోదు వెనుక ఉన్నది, అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గమును లేదు, దాన్ని తీసుకొనుటకు నీకిష్టమైన ఎడల తీసుకొనుమనగా దావీదు దానికి సమమైనదొకటియు లేదు, నాకు ఇమ్ము అనెను. ఈ గొల్యాతు ఖడ్గమునకు సమమైనది లేదు, అది ఇచ్చేసే నాకు ఖడ్గాన్ని, ఆ ఖడ్గంతో నేను యుద్ధం చేస్తా అని దావీదే గొల్యాతు ఖడ్గం గురించి ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడనమాట. కాబట్టి ఈ విధంగా నెఫీలీయుల కొనసాగింపు జరిగింది. అదేవిధంగా ఒకానొక కాలానికి వారి యొక్క అంతము కూడా జరిగిపోయిందనమాట. సో అర్థమవుతుంది అనుకుంటా ప్రేమ దేవుని బిడ్డలారా. జలప్రళయమునకు ముందు నెఫీలీయుల ప్రారంభం అనేది ఈ యొక్క కయీను వంశం నుండి వచ్చింది. జలప్రళయమునకు తరువాత ఈ హాము నుండి వచ్చిందనమాట. మేబీ నేను అనుకుంటాను, ఈ నెఫీలీయులు అనేవారు ఎప్పుడైతే కయీను సంతానం నుండి వచ్చారో అక్కడ ఏం జరిగింది, అటు ఇటు ట్రాన్స్ఫర్ అయిపోయారు. కయీను సంతానం షేతు సంతానాన్ని చేసుకోవడం, షేతు సంతానం కయీను సంతానాన్ని చేసుకోవడం, మొత్తం కూడా క్లమ్జీ అయిపోయింది. సో ఆ టైంలోనే మేబీ నోవహు కొడుకుల్లో కోడండ్లలో ఏదో ఒక జీన్స్ రూపంలో కూడా కొన్ని చేంజెస్ రావచ్చు. సో దానివల్ల కూడా వాళ్ళు ఎదగడానికి ఒక అవకాశం అనేది జీన్స్లో కూడా వచ్చే ఒక అవకాశం ఉంది. దానికంటే ముఖ్యంగా వాళ్ళు శపించబడిన వంశాలలో నుండి వస్తున్నారు కాబట్టి వారి యొక్క మొత్తము లక్ష్యం కూడా ఈ యొక్క బాడీ మీదనే వారి కాన్సన్ట్రేషన్ అనేది ఉంది. దేవుడు, దేవుని ఆత్మ అనే కాన్సన్ట్రేషన్ వారి లోపలలో లేదు. ఎప్పుడు కూడా ఈ లోకము, ఈ దేహము, ఈ లోకము, ఈ దేహము అనే కాన్సెప్టే ఎక్కువగా ఈ యొక్క హాము సంతానంలో ఉన్నది. దాన్నే వారు ఎక్కువగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళు అదే విధంగా ఎదగడం జరిగింది. సో అలాంటి వ్యక్తులే వీళ్ళు కూడా. కాబట్టి ఇప్పటివరకు మీకు చెప్పిన విషయాలన్నీ మీరు ఎంతో ఓపికతో విన్నారు కాబట్టి మీకు ఈ యొక్క విషయాలు ఇంకా ఇంకా మరెన్నో బైబిల్ లోతుల్లో నుండి మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దేవుడి చిన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్, ఆమెన్.